అన్ని ఛానళ్ళు వస్తున్నాయి, సాక్షి ఛానల్ ఎందుకు తీసేశారు? భయపడేగా తీసేశారు. సాక్షి ఛానల్ ఉంటే ఆ బంగారం మొత్తం బయటకు వస్తుందనేగా ఛానల్ తీసేశాడు. ఆ తీసేస్తే ఆ ఛానల్ ఎవరు చూడట్లే ఇప్పుడు.
ఏ ఛానల్ చూస్తలా?
అన్ని 5, 10 టీవీ, నేను ఇంకో టీవీ, అవన్నీ ఎవరు చూడట్లే.
ఏబిఎన్.
వాళ్ళు అనుకుంటున్నారు మా టీవీలు అన్నీ మా ఛానల్ చూస్తారు, సాక్షి తీసేస్తే అంటున్నారు. కానీ సాక్షి తీసినా తీసిపోయినా మేము ఉండేది జగన్ వైపే, ఆ జగన్ వైపే ఉంటాం మేము, అంతే. అయ్యిస్తాను ఇయ్యిస్తాను అయ్యిస్తానని ఇంత మోసమా, ఇంత దగ మా గుండెల మీద కొడతాడా? జనాలు గుండెల మీద, జగన్ కాదు జనాల్ని మోసం చేశాడు. అయ్యిస్తాను ఇస్తానని నమ్ముతానే వేశారు ఓట్లు. నమ్మించి గొంతుకొచ్చావుగా, ఎందుకు చెప్పు?
ఎక్కిరిస్తానన్న చంద్రబాబుకి ఓట్లు ఎక్కువ పడినాయా?
ఎవరు ఏం పళ్ళ ఏం పళ్ళ దొంగోట్లు అన్ని వేసుకొని వచ్చాడు దొంగోడు. అది మా కడుపు కాలుతుంది, మా నోటి కార్డు తీశాడు. అన్ని దొంగోట్లు.
నీకేం నష్టం? నీకేం నష్టం అయింది?
నష్టం ఏంది? మేము జనం కాదా? మేము ఓటర్లు కాదా? మాకు వచ్చే పథకాలే ఏ పథకం ఇస్తున్నా నువ్వు? ఏది ఎట్లా?
పెన్షన్ ఇస్తున్నారు,
ఎవరు ఇస్తున్నారు పెన్షన్? ఎవరికి ఇస్తున్నాడు? మాకు లేదు పెన్షన్,
రావట్లే.
లేదు పింఛన్ లేదు, ఏం లేదు.
గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఫ్రీ బస్ పెట్టారు.
ఎవరికి మాకేం లేదు, గ్యాస్ లేదు, పింఛన్ లేదు, ఏం లేదు. ఎంతో మంది తీసేశాడు. సాక్షి ఛానల్ తీసేశాడు. మాకు కావాల్సింది సాక్షి ఛానల్. ఎందుకు తీసావు, ఎందుకు ఆపావు అంటే తీసేస్తే నువ్వు చూస్తారా? నువ్వు కూడా చూడవు, ఎవరు చూడట్లా. కావాలంటే ఇంటింటికి వెళ్ళి చూసుకోండి.
మీరంటే చూడరు, మిగతా వాళ్ళు
ఎవరు చూడట్లా, చూడట్లా.
చూడలే. ఏమంటున్నారు జనాలు?
జనాలు ఏమంటారు? మా పథకాలన్నీ పోయినాయి, మా పథకాలు అవి ఇస్తాను ఇస్తానన్నాడు, ఏమిచ్చాడు? అన్ని దోసుకున్నాడు. అప్పుడేమో ఏంది ఏంది అది, అప్పుడేమో అది అన్నాడు, ఇప్పుడేమో అమరావతి అంటున్నాడు. ఇంకోటి ఏదో ఛానల్ ఏందో నాకు రాట్లే అది ప్రాజెక్ట్.
డెవలప్మెంట్ చేస్తున్నాం.
ఏం ప్రాజెక్ట్ అది?
పోలవరం.
పోలవరం ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్ట్ నూకాడు. ఇప్పుడు అదేమో పోయింది, నరేంద్ర మోడీ వల్ల అంతా అయిపోయింది. ఈయన చేశాడు జగన్. ఇప్పుడేమో అమరావతిని పట్టుకున్నాడు. జనం డబ్బులన్నీ తీసుకెళ్లి ఆడ పెడుతున్నాడు. ఏంది మలేషియా నూకుతున్నాడు, సూట్ కేసులు పట్టుకొని వెళ్తున్నాడు. ఎవరికి తెలియదండి నీ బండారం, నీ మోసం, నీ దగాకోరు.
జగన్ ఇక్కడ ఉండట్లేదు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు అంటున్నారు.
ఆయన ఉంటున్నాడా ఇక్కడ? ఆయన ఉంటున్నాడా వెళ్తున్నాడా? ఏడుంటున్నాడు, ఎక్కడుంటున్నాడు?
మీ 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 ఊర్లో ఏమంటున్నారు?
ఏంది మా ఊర్లో ప్రతి వాళ్ళు ఇదే, మా పథకాలు పోయినాయి, మా పథకాలు వేయలేదు, మమ్మల్ని మోసం చేశాడు. ఏమన్నా అంటే జనాన్ని చంపుతున్నాడు.
ఓకే.